చాలా గొప్ప శ్లోకం ఇది, వినండి. అహం వేద్మి మహాత్మానం రామం సత్యపరాక్రమం వశిష్ఠోపి మహాతేజ యచేమే తపసి స్థిత అన్నాడు. ఎంత గొప్ప శ్లోకం అంటే, దశరథ మహారాజా, నువ్వు నీ కుమారుడు 12 ఏళ్ల పిల్లవాడా, గోరుముద్దలు తినిపిస్తుంటే సూర్య అస్తమయం కాగానే నిద్రపోతాడా? వాడికి అస్త్ర విద్యలు రావా? వాడు చిన్న పిల్లవాడు, మారీచుడు సుబాహుడు కాదు, చిన్న రాక్షస పిల్ల రాక్షసునే చంపలేడు, మారీచ సుబాహుని చంపుతాడా అని అంటున్నావా నువ్వు? నీకేం తెలుసయ్యా రాముడి గురించి? ఆయన నీకు ముద్దుల కొడుకు, ఆయన ఏంటో నాకు తెలుసు అన్నట్ట. నాకు తెలుసు అని అంటే నువ్వు నమ్మవు. ఎవరిని నువ్వు నమ్ముతావు? నీ ఇంటి పురోహితుడు వశిష్ఠ మహర్షిని అడుగు, రాముడు అంటే ఏంటో చెప్తాడన్నాడు. అంతే తప్ప అంతకంటే ఎక్కువ చెప్పకూడదు. అంతకంటే ఎక్కువ చెప్పి కనుక రాముడు నీ కుమారుడు విష్ణువు భగవంతుడు అన్నాడు అనుకో, వెంటనే ఏమంటాడు? వామ్మో నాకు భగవంతుడు కొడుకుగా పుట్టాడా అని ముందు ఈయన కుప్పకూలిపోతాడు. ఆయన ముద్దుగా పెంచుకోవాలనుకుంటున్నాడు పిల్లవాడిని, కానీ భగవంతుడు దిగొచ్చాడంటే అరే అని అంటానికి లేదుగా, నాయన రారా అంటానికి లేదుగా. ఆయన అక్కడ దేవుడి గుళ్ళో కూర్చోబెట్టి దండం పెడుతుండాలి రోజు.